ఆ ముండు మూలకాడికి అంత పాపులారిటీ యా రాష్ట్రంలో జరుగుతున్న రక్షకే రైతుగా బాధ్యత వహిస్తూ ఆ సీఎం రాజీనామా చేయాలా ఓరే వరే దీని మా జీవితం ఆరోగ్యశ్రీలోని రోగాలన్నీ నా ఒంట్లోనే ఉన్నాయి కదయ్యా ఉల్కేదో వచ్చి పుల్క మీద పడ్డట్టు ఆడేమో బెండకాయ గుర్తు నా గుండెకాయకి నెప్పి తెప్పిస్తున్నాడు ఊళ్ళో టెన్షన్స్ అన్ని నాతో ఫంక్షన్స్ చేసుకుంటున్నాయి కదరా సర్ కాలిఫ్లవర్ కి కరెక్ట్ ముగ్గురు ఒకడు ఉన్నాడు సార్ ఎవడయ్యా డీజీపీ వాడు టెంపర్ మూర్తి సార్ ఏమయ్యా డీజీపీ వాడు కాలిఫ్లవర్ గాడికి కరెక్ట్ మొగుడైతే నాకు రంకు మొగుడయ్యా సలహా చెప్పే మంగ అంటే సైనైడ్ గంగా గంగ అన్నట్ట ఎనగడికి నీలాంటిది ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నాడని కదయ్యా అని ఫారెస్ట్ కు పంపింది మీ దిక్కుమాలిన ఈగోలు పక్కన పెట్టండి సార్ సామి చెప్పినంత ఈజీ కాదు సార్ సమస్యకి పరిష్కారం అంటే టెంపర్ మూర్తి ఒక్కడే ఇప్పుడు మనకి దిక్కు దిక్సూచి చెప్ప అన్న టెంపర్ మూర్తి ఇన్నాళ్ళు అడవిలో వేటకెళ్లిన పోలీస్ సింహం సిటీకి తిరిగి వచ్చింది దెబ్బకి ఈ ప్రాబ్లం దొరుకుతుంది మరి ఇప్పుడే టెంపర్ మూర్తి గారు వచ్చారు ఆ టెంపర్ మూర్తి గారు అయిన ప్రాబ్లం సాల్వ్ చేస్తారా చూద్దాము ఒక కెమెరా ఇవరా ఏమయ్యా ఒక మగాన్ని బట్టలు లేకుండా నడి బజారులో లో కూర్చోబెడతారా ఆడవాళ్ల శీలం మగవాళ్ల శీలం వేరు వేరు కాదయ్యా రెండు లాంటివి అలాంటి శీలం నడి బజారు లో పోతుంటే ఎలా చూస్తూ ఉండగలిగారా కనీసం ఓ పంచ కనీసం ఓ లుంగి కనీసం ఓ జుగుంట అంటే ఇక్కడ కప్పుంటే ఏం కనపడకుండా దర్శనం అయ్యేది కాదు కదా ఎంత పాపంరా ఏమ్మా నీ భర్తకి రెండు కాళ్ళు లేవా మధ్యలో మగతనం లేదా ఏమయ్యా కానిస్టేబుల్ ఇలా కాళ్ళు స్తంభాల్లో పెట్టావు వాటి మధ్య ఎలక్ట్రిసిటీ లేదా మీరే గను పరువు గల మగాళ్ళు ఇలా పువ్వు ఇచ్చి కదా ఎంత గుడ్ ఇచ్చి ఆ మగతనం పరువు కాపాడేవాళ్ళురా ట రాజా నీ పరువుని ఇలా పది మందిలో ప్రదర్శనకు పెట్టావంటే నీ మనసు నీ మగితనం ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను ఓకే ఈ దుర్యోధన దుస్ శాసన దుర్వినీ మాన పర్వల్ పర్వల్లో రాస్తున్నా మరో భారత శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే పర్మస్థానం కాది జన్మస్థానం మానవతకు మోక్షమిట్టు పుణ్యక్షేత్రం నాన్న క్యాలీఫ్లవర్ ఇప్పుడు చెప్పు అసలు నీ సమస్య ఏంటి ఎందుకు మగాడి శీల రక్షణ కోసం చట్టం కావాలన్నదే నా పోరాటం సార్ పోరాటంలో అర్థం ఉంది కానీ దేనికైనా ఒక పద్ధతి రాజా ఇల్లు కట్టాలంటే ముందే చెయ్యాలి పునాది తీయాలి సార్ పునాది తవ్వాలంటే ఏం చెయ్యాలి కదా ఇక్కడ భోసిమలతో కూర్చొని రస చేస్తే చట్టం రాదు రాజా నీరసం వస్తుంది కాబట్టి ఆలోచిద్దాం ముందు ఆ ముగ్గురు జగలను పట్టుకుందాం శిక్ష పడేలా చేద్దాం అప్పుడు మగాళ్ళకు చట్టం వచ్చేలా చేద్దాం కాబట్టి నా లొట్ట ఓ అన్నగా చెబుతున్నా తిన్నగా నా త్వర కొడుగులా నీకు నీడలా ఉంటాల్లా నీకు గైడ్ చేస్తా నన్ను నమ్ము రాజా నమ్ముతాను సార్ నా మానానికి మీరు ప్యాంట్ వేసినప్పుడే మగాడి శీలానికి మీరు ఎంత విల్విస్తారో అర్థమైంది మిమ్మల్ని గురువులా భావించి మీతో వస్తాను సార్ రాజా అమ్మా లేచి కూర్చు అమ్మ కోసం తెచ్చినవి అమ్మ తిన్నాక తినాలని తెలియదా రేపో మా పోయేదాన్ని నాకెందుకమ్మా నీకేం కాదమ్మా మన ఆకల్లో నిజాయితీ ఉంది కాబట్టే ఈ రోజు అన్న తినటానికి విచ్చాడు నువ్వు అంటావుగా మనం మోసపోయామే కానీ మోసం చేయలేదు అని మోసపోయిన వాళ్ళకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా చెప్పు రాజా ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి గుర్తులు కావాలి పుట్టు మచ్చలు పెట్టుడు మచ్చలు టాటులు టీకాలు ఇలా ఏమైనా ఉన్నాయా ఈకలున్నాయి సార్ రాజా మనిషన్నాక ఈకలు క్యాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ కావను వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి నాకదంతా తెలియదు సార్ పీకల దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకుని నా శీలాన్ని దోచుకెళ్లారు సార్ అవి ఈకలు కాదురా బ్రెనీస్ మాస్కుల్ రా నా లొట్ట పిట్ట రాజా అవి కాకుండా ఇకే గుర్తులు ఉన్నాయి ఏంటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్ర తిప్పుతున్నాడు సార్ ఆ ఒక అమ్మాయికి నాలుక మీద నృత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్ అది పూస కాదురా నాయనా ఫ్యాషన్ పోగు ఇప్పుడు తీసేసి ఉంటుందిలే ఫ్యాషన్ లో నీకే గుర్తున్నట్లేదు రాజా వెళ్ళి చేసిన స్వీటీ అండి ఫ్లవర్ పేరే బాబు నా వైఫ్ రమన్ దీప్ కౌర్ ఫ్రమ్ ఢిల్లీ ఒరిజినల్ పంజాబీ నమస్తే మేడం నీది కింద కంఫర్ట్ గా ఉంటుందా పైన సార్ రూమ్ గురించి నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకుంటావా ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంటావా అని అడుగుతుంది నేను ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను మేడం మేడం గారు కన్ను కొడుతున్నారు అయ్యో అపార్థం చేసుకోవద్దు బాబు మా ఆవిడకి ఐ వీక్నెస్ కళ్ళు చిదంబరం గారి లాగా రా ఏమయ్యా నువ్వేదో చేస్తావు పెద్ద పోటువని కాదయ్యా నువ్వు గెస్టు కదా రెండు సార్లు చేస్తువు గానీ అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది ఫ్యాట్ లేకుండా చేస్తావా మామిడే అదే అంది ఫ్యాట్ తీసి బాబు డవర్ ఇస్తాను ఎందుకు చెంది సైజ్ కావాలా పెద్ద సైజు మావూ సబ్బు అసలే శీలం పోయి బాధపడుతుంటే బాబు ఇంకా కాలిఫ్లవర్ కేసు రంగ ప్రవేశం చేసిన టెంపర్ మూర్తి ఆయనకే రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది ఏం చేసామో మనకే తెలియదు మనలాంటి అందగత్తలు ఇచ్చిన వన్ ప్లస్ టూ ఆఫర్ ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి వీణ్ణి మనం లైట్ తీసుకోకూడదు ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి అప్పుడే మనం కూల్ గా రాబరీస్ చేసుకోవచ్చు దానికి మనం ఏం చేయాలి వాణ్ణి ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం ఆ ఆకాశవాణి గారిని పటాయించి ఈ ప్రాబ్లం కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఎస్ బంగారం ఆ ఏంటి సార్ ఇది వడాలు సార్ వడలంటే గుండ్రంగా ఉంటాయి మధ్యలో ఉంటుంది దాన్ని వడ అంటారు దీన్ని లవ్ వడలు అంటారు బంగారు భలే ఇష్టం దీన్ని ఎలా తినాలి సార్ ఎలా ముంచి దోసేస్తావా దోచేస్తావా ఏంటి సార్ ఇది ఏమయ్యా ఎవరైనా లేడీస్ మంగళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా దోశ వేస్తావా అంది వద్దు సార్ రెండు చెప్పరిస్తవ అయ్యో సార్ చాలా బాగుంటుంది యా మసూస్ బోండాలు సార్ ఆకలి గంట లోపొద్దు ఇప్పుడప్పుడు ఎక్కువైంది అదే అవ్వ నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పడతావేంటి బావా ఎందుకు వచ్చావే కళ్యాణం కక్కైనా అది నీతోనే బావా అని బొరాషులు ఏ కక్కు రాదు కళ్యాణం కాదు నన్ను మర్చిపో చూడాలనిపిస్తే అప్పుడప్పుడు చూసేళ్ళు కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో మర్చిపోవడం అంటే నేను పూతదేముంది బావా అది ప్రతి వసంతానికి పోస్తూనే ఉంటుంది అది ప్రకృతి ధర్మం కావచ్చు ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేశాక నీ మెల్లో తాలి కట్టి నీకు అన్యాయం చేయలేని నిలవేణి చేయలేను వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పోలి పోస్తుంది కాయలు కాస్తుంది బావా నన్ను ముట్టకు నేను అపవిత్రమైపోయాను పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు నువ్వు కాదంటే కన్నీళ్లతో వెళ్ళిపోతాలనుకున్నావా లేదు బావా కష్టమైన నష్టమైన రాముడితోనే సీత తప్పైనా ఒప్పైనా నీతోనే లత్తాల రాత